వార్తలు చూస్తున్న jai hanuman sity cable ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మాజీ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్ పెద్ద కుమారుడు విదేశీ విద్యను విజయవంతంగా పూర్తి చేసుకుని స్వదేశానికి తిరిగి వచ్చిన సందర్భంగా, అలాగే చిన్న కుమారుడు ఇరవై ఐదో జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక వద్దని కేఎస్ఆర్ ఏసీ ఫంక్షన్ హాల్లో స్వాగత సన్మానం మరియు ఆశీర్వాద కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని ప్రజాప్రతినిధులు, బంధుమిత్రులు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై ఆశీర్వాదాలు అందించారు. ఇదే సందర్భంలో కొందరు నాయకులు మాట్లాడుతూ, ఈరోజు పోడేటి వెంకగౌడ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని సుమారు మూడు వందల మంది నిరుపేద మహిళలకు చీరలను పంపిణీ చేయడం, భోజన వసతి కల్పించడం ద్వారా సేవా కార్యక్రమం నిర్వహించడం గర్వకారణమని, కార్యక్రమంలో పాల్గొన్న వారు ఇద్దరు కుమారుల భవిష్యత్తు విజయం సాధించాలని, ట్రస్ట్ చేపడుతున్న సేవా కార్యక్రమాలు మరింత విస్తరించాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, మాజీ మున్సిపల్ చైర్మన్ నలుమాస్ కాంతయ్య, మాజీ జెడ్పీటీసీ చుంచు చిన్నయ్య, పేటేటి ఫ్యామిలీ మరియు ప్రజలు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలోని వెంకగౌడ్ ట్రస్ట్ వారి అనుచరులు, వారి బాబు కోడేటి శ్రీనివాస్ గౌడ్ వారి ఫ్యామిలీ, అదేవిధంగా ప్రసాద్ కదా సతీష్ కుమార్ సతీష్ గౌడ్ వారి పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా ఏదైతే అమెరికా నుంచి చదువు పూర్తి చేసుకున్నటువంటి శివరాం గౌడ్ వారి సందర్భంగా మిగతా కొడుకులు, తర్వాత మన్మడు, మనమరాలు, బిడ్డ, అల్లుడు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ, ప్రతి ఒక్కరికి మహిళా సోదరులు కానీ అదేవిధంగా గౌరవ దివాకర్ గారు, జీవన విజిత్ గారికి పేరు పేరు నమస్కారం. ఎందుకంటే కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం. వెంకట ఏదైతే గౌడ్ ట్రస్ట్ అనేది ఇప్పుడే కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా బీద వాళ్లకు రకరకాలుగా సాయం చేసినటువంటి సందర్భాలు మేము కూడా ఎన్నోసార్లు వారితో పంచడం, అదేవిధంగా మున్సిపల్ అయిన తర్వాత కూడా రకరకాలుగా కరోనా వచ్చినప్పుడు కూడా రకరకాల బీద వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీ నిన్నగాక మొన్న కూడా గుట్ట మీద వెంకటేశ్వర లక్ష్మీనరసింహ వెంకటేశ్వర గుడి కూడా దాన్ని కూడా వారి ఆధ్వర్యంలోనే, అందరి ఆధ్వర్యంలోనే ఆ కార్యక్రమం కూడా నడుస్తుంది. దాన్ని కూడా అందరూ సహకరించాలని, మరి ఫ్యామిలీ అన్నిటికీ ముఖ్యంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆర్థికంగా ఉండాలని మరి వెంకట వెంకట వెంకటగౌడు వారి పేరు, వారి తల్లి పేర్లను వాళ్ళందరూ మంచి ఆశీర్వదించి అందరూ ముందుకెళ్ళిపోవాలని చెప్పి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు పోడేటి శ్రీనివాస్ గౌడ్ గారి కుటుంబ సభ్యుల తరఫున ఈ యొక్క కార్యక్రమం విచ్చేసిన ముఖ్యంగా మహిళా సోదరులందరికీ, పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం. పెద్దలు మాజీ శాసనసభ్యులు దివాకరరావు గారికి, పెద్దలు లక్షెట్టిపేట మొదటి మున్సిపల్ చైర్మన్ కాంతేష్ రెడ్డి గారికి, మీ అందరికి బాగా పరిచయమైన వ్యక్తి శ్రీనివాస్ గౌడ్ అయితే ఎట్లా ఉన్నాడు కానీ పండు ఇలా పండు పుట్టినరోజు ఒకసారి అందరు గట్టిగా పండు కోసం పండు గట్టి ఒక్కసారి చదువుకున్నాడు. అక్కడ ట్రంప్ ఉన్న ఉద్యోగం వచ్చి అక్కడ ఉద్యోగం చేస్తాడు. ఇంకొక రెండు సంవత్సరాలలో బాగా బ్రహ్మాండంగా సంపాదిస్తాడు. వాళ్ళ నాన్నకంటే డబ్బులు ప్రజాసేవ చేస్తాడు, అక్కడ నుంచి పైసలు పంపిస్తాడు. ఇట్లాంటి చీరలు కానీ ఇంకో కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో బ్రహ్మాండంగా చేయాలని ఆ దేవుడు ఆశిస్తారని కోరుకుంటున్నాను. ఇక ఈయన కూడా తక్కువ కాదు, మన సాయిరాం గౌడ్. ఈయన ఏకంగా బ్యాంక్ మన బ్యాంకులో పనిచేస్తాడు. ఈయన కూడా బ్రహ్మాండంగా సంపాదించాలి. మీరందరూ కూడా ఇలా వచ్చిండ్రు, వీళ్ళని ఆశీర్వదించాలి. మీరు ఎప్పటి నుంచో శ్రీనివాస్ గారు గారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ పిల్లల్ని ఇంతకుముందే పెద్దలు చెప్పిన త్రిమూర్తులని, వీళ్ళ ముగ్గురి కూడా, వీళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మీ ఆశీర్వాదం ఉండాలి. పైనుంచి పెద్దల వాళ్ళ అమ్మ నాన్న ఆశీర్వాదం కూడా ఉంది. అనేక సేవా కార్యక్రమాలు ఉప సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి మీకు తెలిసినప్పటి నుంచి కూడా ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు అనేక సేవా కార్యక్రమాలు, పండుగలు వచ్చినప్పుడు కానీ, ముస్లింలకైతే ఆ మధ్య మేము సేవ ప్యాకెట్ వస్తే పాల ప్యాకెట్ అని, చీరలని, ఎవరికి ఆపదున్నా నేనున్నాను ఒక ధైర్యంతో వారు ఏదైతే కార్యక్రమం చేస్తుందో ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఒక కొడుకు బర్త్డే, కొడుకులు ఇద్దరు మంచి బ్రహ్మాండంగా చదువుకొని జాబ్ చేస్తుండ్రు. సంతోషమైన కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు మీ అందరినీ కూడా కుటుంబ సభ్యులుగా ఆహ్వానించారు. ఇలా చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి. జనరల్గా ఏం చేస్తాం పెళ్లిళ్ళకు మనం కుటుంబ సభ్యులను, దోస్తులను అందరిని పిలుచుకుంటాం కదా. ఈయన కూడా ఇలా బాగా సంతోషం వేసింది, పిలవాలనుకున్నాడు. అందుకే మీ అందరినీ కూడా కుటుంబ సభ్యులు లెక్క భావించి మీ అందరికి గిఫ్ట్ ఇచ్చి భోజనం పెట్టి మీ యొక్క ఆశీర్వాదం వాళ్ళ కొడుకులకు కూడా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలు నల్మాస్ కాంతయ్య గారు, అదేవిధంగా తిప్పలింగయ్య గారు, మిగతా లక్ష్మీపేట సంబంధించిన మహిళా తల్లులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. పొడేటి శ్రీనివాస్ గౌడ్ గారి కుమారులు బర్త్డే సందర్భంలో, సతీష్ గౌడ్ బర్త్డే సందర్భంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరొక కుమారుడు ఉన్నత విద్యకై విదేశాలకు వెళ్ళి వచ్చిన శుభ సందర్భంలో శివరాం గౌడ్ వచ్చిన సందర్భంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మరో కొడుకు కార్యక్రమం అంటే బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు, మరి ఆయన కార్యక్రమం ఉందా? జాబ్ చేస్తున్నాడు, చాలా సంతోషం. ఈ సందర్భంలో గౌడ్ గారి కుమారులు మరి ఒక అతనేమో విదేశాల్లో, మరొకడు అతనేమో బ్యాంక్ ఉద్యోగాలు చేస్తున్న సందర్భంలో బర్త్డే చేయాలని ఒక కార్యక్రమం, విదేశాలకు వెళ్ళి వచ్చిన శుభ సందర్భంలో మిత్రుల్ని పిలుచుకొని కార్యక్రమం చేయాలి. ఈ సందర్భంలో ఈ ఈ ప్రాంతంలో ఉన్న పేదవారికి వారి తండ్రి గారి జ్ఞాపకార్థం ట్రస్ట్ నుండి పేదలకు మరి చీరలు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. గతంలో శ్రీనివాస్ గౌడ్ మరి సేవా కార్యక్రమం అనుకోండి, పేదలకు సేవ చేసే కార్యక్రమాలు గతంలో చాలా సందర్భాలు చేసిన సందర్భం. మరి ఈ సందర్భం బర్త్డే, కొడుకు బర్త్డే కాబట్టి మేము ఏ రకంగా సుఖంగా సంతోషంగా ఉన్నామో మరి పేదలు కూడా కొంతమందికి, నిరుపేదలైన పేదలు కొంతమందికి బట్టలు ఇచ్చే కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం తీసుకున్నందుకు అభినందిస్తూ, ఏదైతే ఈరోజు సుఖంగా సంతోషంగా వారి కుటుంబ సభ్యులు సుఖ సుఖంగా సంతోషంగా ఉన్నారో, నిండుగా నూరేళ్ళు వీరి కుటుంబం అంతా సుఖంగా సంతోషంగా ఉండాలని ఆ ముక్కోటి దేవుడు కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం.
కొంత ఆలస్యమైంది పూజా కార్యక్రమాలు లేట్ అవ్వడం వల్ల. లక్షెట్టిపేట మున్సిపాలిటీ లోపల మరి మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, పెద్దలందరి ఆశీర్వాదంతో ఈనాడు మేము ఈ స్థాయిలో ఉన్నాం. ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, నేను లక్షెట్టిపేటలో మరి ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడినే, మీలాగానే. ఆ పేద కుటుంబం నుంచి వచ్చినప్పుడు మా తండ్రి గారు నాకు ఒక క్రమశిక్షణ అయితే గట్టిగా నేర్పారు. ఆ క్రమశిక్షణ పట్టుకొని నేను ఇంతవరకు మరి మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు పోవడం జరుగుతుంది. రెండు వేల ఒకటో సంవత్సరంలో ప్రజాసేవలో భాగంగా ఆనాడు ఒక వార్డు మెంబర్గా పోటీ చేసి మరి ఒక ఉప సర్పంచ్గా మీ అందరి ఆశీస్సులతో ఆనాటి నుంచి మరో పర్యాయం కూడా ఉప సర్పంచ్గా చేయడం, మరి పెద్దలు దివాకర్ రావు గారి ఆశీస్సులతో పోయినసారి మరి మున్సిపల్ వైస్ చైర్మన్ గా కూడా చేయడం, పార్టీ ప్రెసిడెంట్ గా చేయడం, మరి మీ అందరికీ ప్రజాసేవ చేసేటువంటి అవకాశం నాకు ఆ భగవంతుడు కల్పించినందుకు చాలా సంతోషపడుతున్నాను. నేను ఒక రెండే నమ్ముతాను. ఒకటి, నాకు మా తండ్రి గారు చెప్పారు, ఏదైనా పేదవారకు మనం సహాయం చేయడం మన ధర్మం అని చెప్పేసి. మరి నేను ఆ పేదతనం నుంచి కూడా వచ్చాను కాబట్టి ఈ పేదలకు సహాయం చేయడం మానవ సేవే మాధవ సేవ అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మా నాన్నగారు మరి పదహారులో చనిపోయిన వెంటనే వారి ఆశయాల మేరకు మా యొక్క ట్రస్ట్ను ఏర్పాటు చేసి అప్పటి నుంచి మాతోని చాతనైనటువంటి చిరు చిరు సహాయ సహకారాలు చేసుకుంటూ మరి అంతేకాకుండా మరి మాధవ మానవ సేవే కాదు, మరి మా నాన్నగారి కోరికైనటువంటి మాధవ సేవ కూడా ఒకటి ఉండే ఆ రోజులలో. ఏదంటే లక్షెట్టిపేటలో ఎక్కడో మరి పురాతనం నుంచి ఒక స్వయంగా వెలిసినటువంటి లక్ష్మీ వెంకట నరసింహస్వామి టెంపుల్ మనకు తెలిసిందే. ఆ ఆలయ నిర్మాణం కూడా ఒకటి చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో గత సంవత్సరం కాలం నుంచి ఆ ఆలయ నిర్మాణాన్ని కూడా మరి పూనుకోవడం, అంటే ఏది ఏమైనప్పటికీ నా ఆశయం వల్ల ప్రజలకు మొదటగా మానవ సేవ, తర్వాత మాధవ సేవ, ఈ రెండు కూడా లక్ష్యంగా పెట్టుకున్నాను. మరి దానికి తోడుగా నా కుటుంబ సభ్యులందరూ కూడా మరి తండ్రి గారి అడుగుజాడల్లోనే నడుచుకుంటూ ఉండాలని, రాబోయే రోజులలో కూడా ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి నాకు పెద్దల సహకారం, మీ ప్రజల సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను.